అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడి ఒప్పిచెర్ల గ్రామంలో ఎన్నికల ప్రచార నేపథ్యంలో భాగంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తల్లి రాములమ్మ, రెండుచింతల ఎంపీపీ సంపూర్ణమ్మ ఎలక్షన్ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలను చూసి ఫ్యాన్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజారిటీతో వైసీపీని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైకాపా నేతలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన చేసినయే ఇది చేస్తాను అని చెప్పేసి నవరత్నాలు చెప్పారు. నవరత్నాల్లో భాగంగా అన్నీ కూడా ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక వారం రోజులు కూడా సరిపోదండి. అనేక కార్యక్రమాలు చేశారు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రోడ్డే కాదు, అన్ని కూడా అంటే ఒక గ్రామానికి కావాల్సినటువంటి సదుపాయాలు కానీ, గ్రామంలో ప్రజలు ఇబ్బందులు ఏ దేనికైతే ఇబ్బంది పడుతున్నారో వాటన్నిటిని ప్రాతిపదికగా తీసుకొని ఆయన పాదయాత్రలో భాగంగా ఏ ఏ సమస్యలు అయితే ఆయన ముందు ఆయన ముందు పెట్టుకున్నాడో ఆ సమస్యలన్నిటికి కూడా నవరత్నంలో క్రోడీకరించి ఆ భాగాన్ని అభివృద్ధి చేశారు. అభివృద్ధి చేసిన తర్వాత ప్రజల్లో మంచి గొప్ప విశేషం, గొప్ప నాయకుడుగా ఏ ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి కార్యక్రమాలు కానీ, ఏ ముఖ్యమంత్రి కూడా ప్రజల ఆదరణ కోరుకున్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరూ లేరు. రాజన్న కొడుకు రాజన్న ముందున్నాడు. ఆ రాజన్న తర్వాత వచ్చినటువంటి ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్ర ప్రజలందరికీ ప్రజల్లో కలిసి మమేకమయ్యి ప్రజల బాధలు ఇబ్బందులు తెలుసుకొని ఆయన ముందుకు నడవటం జరిగింది. అదే విధంగా ప్రజలు కూడా మరి అన్నం పెట్టినోడిని ఎప్పుడు కూడా దేవుళ్ళలాగా తలుసుకుంటారు. మరి ప్రజలందరికీ కూడా ఆంధ్ర రాష్ట్రం దరిద్రంలో ఉన్న కరోనా కా కాటకం వచ్చినా కానీ, కరువు కాటకాలు ఏర్పడినా కానీ, అటువంటి ఇబ్బందుల్లో కూడా ఆయన భయపడకుండా నేనున్నాను అని చెప్పేసి ఒక భరోసా ఇచ్చారు. అదే విధంగా ముఖ్యంగా మహిళలకు కూడా మరి ఒక తోడబుట్టిన తోబుట్టు కూడా ఆయన అన్ని అన్ని సదుపాయాలు ఇచ్చాడు. ఒక మాటలో చెప్పాలంటే తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి నీడ, మనకి ఏ ఏ అయితే కావాలో అవన్నీ అభివృద్ధి పనులు చేశారు. కాబట్టి ప్రజల్లో ఆయనే కావాలని కోరుకోవటం జరుగుతుంది. అదే విధంగా ఆయన ఆదేశాల మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న ఎల్లవేళలా ఎప్పుడు కూడా వెన్నంటి నేనున్నాను అమ్మా అని చెప్పేసి ఆయన భరోసా ఇచ్చారు. ప్రతి ఏ చిన్న పిల్లవాడు ఎవరి అవసరాలకు కూడా ఏ పేదవాడు కూడా ఇబ్బంది పడకుండా ఆయన ప్రజల మమేకంగా ఉన్నాడు. ఒక సోదరుడిగా, ఒక అన్నగా, ఒక తండ్రిగా, ఒక బాధ్యత గల తండ్రిలాగా ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న కూడా అనేక సేవలు చేశారు. ఇప్పటికప్పటికి ఎప్పటికి కూడా అందుకని మంచోడు కాబట్టి నాలుగు సార్లు అయిపోయింది, ఇది ఐదోసారి మరి భారీ మెజార్టీతో గెలుస్తాడని అందరూ మళ్ళీ ఆయన్ని మేము మినిస్టర్గా చూడాలని ప్రజలందరూ అదే కోరుకుంటున్నారు.
జై పిఆర్కే అన్నకి!
మోహన్ రెడ్డి గారు మరి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి మరి ఆయన పక్కన స్థానం ఇవ్వటం జరిగింది. మరి ఒక బీసీ నాయకుడైన అనిల్ కుమార్ యాదవ్ గారిని మరి ఈరోజు మన నర్సరావుపేట పల్నాడు జిల్లాకి మరి ఆయన్ని ఎంపీగా ఎన్నుకోవటం నిర్ణయించారు. అటువంటి వ్యక్తుల్ని మాకు కావాలి మా పల్నాడుకి అని చెప్పేసి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న కూడా అందరూ కూడా మా ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా మరి ఇష్టంగా ఎంపీ గారిని ఎన్నుకోవటం జరిగింది. ప్రజల మధ్యలో కూడా ఆయన ఉన్నాడు ఎంపీ గారిని. అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నను కూడా ప్రజలు, ఎందుకంటే మంచి చేసే నాయకుడు కాబట్టే ఆయన్ని మేము నాలుగు సార్లు గెలిపించుకున్నాం. ఐదోసారి కూడా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి మేము అందరినీ కూడా ప్రజలకి ప్రజల్ని కోరుకుంటున్నాం. అదే దేవు భగవంతుడిని కూడా మేమందరం కూడా మా తరపున భగవంతుడికి కూడా ప్రార్థన చేస్తున్నాం. ఆయన గెలవాలి, మినిస్టర్ కావాలి. పల్నాడు అట్టడుగునున్నటువంటి పల్నాడుని అభివృద్ధి కావాలంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వారికే సాధ్యము, ఎవరికి సాధ్యపడేది కాదు. ఎందుకంటే సొంత మన సొంత నియోజకవర్గం, సొంత మండలము, సొంత కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా సొంత జిల్లా, పల్నాడు బిడ్డ కాబట్టి పల్నాడు పరిస్థితులు అన్ని కూడా ఒక కుటుంబంలో సభ్యుడిగా ఆయనకు మాత్రమే తెలుసు. ఆయన ఆయనకే ఆ ఘనత దక్కుద్ది. మన పల్నాడు అట్టడుగునున్నటువంటి పల్నాడుని అభివృద్ధి చేయాలంటే ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికే సాధ్యం, ఎవరికి సాధ్యం కాదు. ఎవ్వరు కూడా ప్రజలు కూడా ఎవరిని కూడా ఇష్టపడటం లేదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, అదేవిధంగా మన ఎంపీ గారిని కూడా ఆయన్ని కూడా ఎన్నుకోవటం జరుగుతుంది. ప్రజల వద్ద పాలన, ప్రజలే వాళ్ళ ప్రజలు శ్రేయస్సు కోరేవాళ్ళు కాబట్టి వాళ్ళిద్దరిని మేము ఎన్నుకొని భారీ మెజార్టీ తోటి వాళ్ళ వాళ్ళిద్దరికీ కూడా అండదండగా ఉంటామని, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకొని మళ్ళీ మన రాజన్న ప్రభుత్వం రావాలని, జగనన్న కోరిక నెరవేరాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.